మామూలు పెన్షన్ వస్తుంది పెన్షన్ ఇచ్చి నేను చెప్తా ఈరోజు పొదిలి పట్టణంలో మన అమ్మవారికి సంబంధించినటువంటి ఆర్చుల యొక్క శంకుస్థాపన అనేది చేయటం జరిగింది ముఖ్యంగా పట్టణం అనేది పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ ప్రపోజల్స్ అన్ని కూడా పంపించాం ఇరవై రెండు కోట్ల రూపాయలతోటి అవి త్వరలో శాంక్షన్స్ వస్తాయి శాంక్షన్స్ రాగానే ఈ పొదిలిపట్నంలో ఎక్కడ కూడా రోడ్లకు డ్రైన్లకు ఇబ్బంది లేకుండా చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఎక్కువగా ఉండేది అయితే మెయిన్ ఇక్కడ ప్రజలందరూ కూడా సాగర్ వాటర్ మీద ఎక్కువ దృష్టి పెడతారు సాగర్ వాటర్ కావాలంటే అండ్ సాగర్ వాటర్ అనేది మనకు దర్శన నుంచి పంపింగ్ జరగాలి కాబట్టి ఆ పంపింగ్ అనేది గతంలో ఇరవై ఎనిమిది గంటలు చేసేవాళ్ళం అటువంటిది ఈరోజు నలభై రెండు గంటల పాటు పంపింగ్ చేయిస్తా ఉన్నాం దానివల్ల కొద్దిగా వాటర్ అనేది పెరిగినా కూడా అయితే పూర్తి స్థాయిలో వాటర్ అనేది అందట్లేదు అయితే దాని మీద కూడా నేను అధికారులతో మాట్లాడి ఏ రకంగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాలం ఆ రకంగా చేసేదానికి మేము రేపు ఏడో తారీఖు జరగబోయేటువంటి మీటింగ్లో కలెక్టర్ గారి దృష్టికి ఇన్ఛార్జ్ మినిస్టర్ దృష్టికి తీసుకుని పోతాం తప్పకుండా సమస్యను పరిష్కారం అనేది చేయటం జరుగుతుంది అయితే ఇటీవల వైసీపీ వాళ్ళు కోటి సంతకాల సేకరణ అని చెప్పి తిరుగుతా ఉన్నారు వాళ్ళకి పని లేదు ప్రస్తుతం ఏం పని చేయాలని అర్థం కాక వాళ్ళు ఈ రకంగా ప్రజలను తప్పుదోవబట్టే తప్పు దోబట్టించేటువంటి పని ఒకటి పెట్టుకున్నారు అంతకుముందు ప్రజలను తప్పుదోవ పట్టించేదానికి మద్యం కేసు ఉన్నదని చెప్పి ఎత్తుకున్నారు తీరా మద్యంలో వాళ్ళు దొంగలుగా దొరికిపోయేసరికి ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అని చెప్పి ఒక వంక పెట్టుకొని తిరుగుతాను ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉంటే వీళ్ళకి ఎందుకు ఒప్పటం లేదో మాకైతే అర్థం కావటం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలని ప్రైవేటు వ్యక్తుల ద్వారా పెట్టుబడి తెప్పి తీసుకుని ఇచ్చి ఈరోజు హాస్పిటల్స్ పట్ల దృష్టి పెట్టి చేస్తూ ఉంటే మీరు ఎందుకు దీనికి అడ్డు చెప్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు మీకంటే ఎక్కువ మెడికల్ సీట్లు తెస్తున్నాం కదా అలాగే మీకంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి మేము ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా తీసుకొస్తా ఉన్నాం కదా అలాగే ఫ్రీ ఓపీ అని చెప్పి ఇచ్చాం కదా ఎందుకు మీకు మీకు ఏంటి ఇప్పుడు పేదవాడి దగ్గర దప్పు వసూలు చేస్తే మేము అబ్బాయి మీరు నేను చెప్పింది తప్పు రైట్ మీరు వాళ్ళు తప్పు చెప్పారు వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు అని చెప్పవచ్చు మేము హండ్రెడ్ పర్సెంట్ ముప్పై మూడు సంవత్సరాల పాటు ఫ్రీ ఓపీ ఐపీ ఐపీ గవర్నమెంట్ నిధులతోటి మీకు చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం మీరు పని పాటు లేకుండా కోటి సంతకాలు సేకరణ అని చెప్పి ఊరు ఊరు తిరుగుతూ ఉన్నారు మీరు ఏ చేసుకున్నా ఈ ప్రజలు మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితులు లేరు మీరు చేసినటువంటి దుర్మార్గాలు మీరు చేసినటువంటి దురాగతాలు ఈ ప్రజలు మర్చిపోయే పరిస్థితిలో లేరు ఇంకా మీరు మళ్ళా లైన్ లేకి రావాలంటే ఇంకొక ఇరవై సంవత్సరాలు పడుతుందేమో అంతవరకు మీరు చక్కబరి చేసుకుంటే కూర్చోమని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాను